Macherla పట్టణం కొత్తపల్లి జంక్షన్ సమీపంలో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సంక్షేమ సమైక్య ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరియు బ్రాహ్మణుల సహకారంతో శ్రీ గాయత్రి శారదా శంకర ప్రయుక్త శ్రీ శివ పంచాయతన ప్రాణ ప్రతిష్ఠ శ్రీ మీనాక్షి సుందరేశ్వర స్వామి కళ్యాణ మండపం శుభ ఆవిష్కరణ 26-2-2024 సోమవారం ఉదయం 10:19 జరుగును. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు కారుమూరి నాగేశ్వరరావు, మల్లాది విష్ణు, కోన రఘుపతి, అనిల్ కుమార్ యాదవ్, పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి, పేరి కామేశ్వరరావు, లోతేటి శివశంకర్ పాల్గొంటారని శ్రీ మీనాక్షి సుందరేశ్వర కళ్యాణ మండపం ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు మరుమాముల శ్రీనివాస శర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం కుటుంబ సభ్యులందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
శ్రీ గాయత్రి బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య macherla నియోజకవర్గం వారి ఆధ్వర్యంలో macherla పట్టణంలో బ్రాహ్మణ సంఘ కమ్యూనిటీ హాలు ప్రారంభోత్సవం 26వ తేదీ జరగబోతా ఉన్నది. అందులో భాగంగా ఈ కళ్యాణ మండప ఆవరణలో శ్రీ గాయత్రీదేవి ఆలయ నిర్మాణం పూర్తయినది. దానితో పాటుగా జగద్గురు శంకరాచార్య, మహాగణపతి, సుబ్రహ్మణ్య స్వామి, శారదాదేవి, శివ పంచాయతనం విగ్రహాలతో ఈ రోజు నుంచి 3 రోజులు యాగం ప్రారంభం కాబోతా ఉన్నది. ఈ ప్రతిష్టా మహోత్సవం 26వ తారీఖున 10:19 వేద పండితులైన బ్రాహ్మణోత్తములచే ముహూర్తం నిర్ణయించబడి ప్రతిరోజు కూడా గణపతి పూజ, పుణ్యావాచన, ఆవరణ పూజలు, మంటపారాధనలు, వాస్తు హోమం, నవగ్రహ హోమం, మరి అమ్మవారికి సంబంధించినటువంటి మూల హోమాలు, పూజా కార్యక్రమాలు యథావిధిగా జరుగుతున్నాయి. 26వ తారీఖున 10:19 ఏదైతే గాయత్రి మాత దేవాలయం, జగద్గురు ఉపరివార శివ పంచాయతీ విగ్రహాలు కూడా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ రోజున అన్నదాన కార్యక్రమం కూడా బ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, వారి చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవం చేయబోతా ఉన్నాము. ముఖ్య అతిథులుగా palnadu ఇన్ఛార్జి శాఖ మంత్రులు శ్రీ కారుమూరి నాగేశ్వరరావు గారు, ప్రభుత్వ planning board vice chairman Shri Malladi Vishnu గారు, మాజీ డిప్యూటీ స్పీకర్ బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతి గారు, బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పేరి కామేశ్వరరావు గారు, మన పార్లమెంట్ అభ్యర్థి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు, రాష్ట్ర యువజన నాయకులు శ్రీ పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారి చేతుల మీదుగా ముఖ్య అతిథులుగా హాజరై వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. మరి ఈ కార్యాలయ నిర్మాణానికి ప్రభుత్వం తరపున శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు 25 స్థలాన్ని కూడా మాకు ఉచితంగా కేటాయించి ఉన్నారు. అదే కాకుండా వారి యొక్క ఎమ్మెల్యే గ్రాంట్ నిధుల నుండి సుమారు 40 లక్షల రూపాయలు కూడా మాకు మంజూరు చేసి ఉన్నారు. మిగతా మా బ్రాహ్మణ సంఘ పెద్దలు శక్త్యానుసారం కూడా మరి దానం ఇచ్చు దాతలుగా విరాళం అందించి ఉన్నారు. ఇప్పటికే 1,25,00,000 రూపాయలతోటి గ్రౌండ్ ఫ్లోర్ నిర్మాణం పూర్తయినది. భవిష్యత్తులో పైన కూడా కళ్యాణ వేదిక కూడా మరో సంవత్సర కాలంలో కూడా పూర్తి చేస్తామని కూడా మా సంఘ పెద్దలు కూడా తెలియజేస్తున్నారు. ఈ రోజున 24/2/24 సంవత్సరంలో శనివారం రోజున ప్రారంభమైన యాగశాల పూజ క్రమంలో ప్రారంభమైనాయి. మరి ఈ కార్యక్రమానికి macherla నియోజకవర్గంలోని బ్రాహ్మణ బంధువులు, శ్రేయోభిలాషులు, మరి విరాళం ఇచ్చిన దాతలు ప్రతి ఒక్కరు కూడా సకుటుంబంగా హాజరయ్యి ఈ దేవాలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం, ఈ కళ్యాణ మండపం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని మరి అమ్మవారి యొక్క అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.